Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇవాళ రేపు చూసినట్లయితే చాలామంది వారి యొక్క ప్రేమని గెలిపించుకోవడం కోసం తల్లిదండ్రుల్ని, పెద్దల్ని, బంధువులు అందరినీ వదిలేసి వాళ్ళు దూరంగా లేచిపోతున్నారు. అలాగే పిల్లలే కాదు, పెళ్ళైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబాలని వదిలేసుకొని వెళ్ళిపోవడాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. అయితే ప్రేమించినటువంటి వాళ్ళు వాళ్ళు చాలా ఇష్టపడి సిన్సియర్గా ప్రేమించి ఆ అమ్మాయినే వివాహం చేసుకోవాలని అనుకొని పెద్దలు చెప్పినా సరే లెక్క చేయకుండా, వారి మాటని వినకుండా వారు ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతకైనా తెగించాలని ఒక సంకల్పంతో వారు ఆ అమ్మాయిని తీసుకొని దూర ప్రాంతాలకు వెళ్ళి వివాహం చేసుకొని వారి యొక్క జీవితాన్ని గడిపేటువంటి అవకాశాలు ఎన్నో కనబడుతున్నాయి ఈ రోజులో మనం చూస్తూ ఉన్నాం. అలాగే వెళ్ళిన తరువాత కొన్ని రోజులకి వాళ్ళల్లో మనస్పర్ధలు వచ్చి ఏర్పడి ఒకరినొకరిని అర్థం చేసుకోలేక మొదటగా ప్రేమలో ఉన్నంత ప్రేమ ఆప్యాయత అనేది పెళ్ళైన తర్వాత ఉండకపోవటం, కనబడకపోవడం వల్ల మళ్ళీ గొడవలు పడి పెద్దల దగ్గరికి వచ్చి విడిపోయేటువంటి సంఘటనలు ఎన్నో మనం ఈరోజు చూస్తున్నాం. అలాగే వారు తెలిసి తెలియని వయసులో ప్రేమించి పెళ్లి చేసుకొని దూర ప్రాంతాలు వెళ్ళిపోయి జీవించి చాలా బాధలు పడి చాలా ఇబ్బందులు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే పెద్దలు కూడా మీరు గమనించవలసింది ఏంటంటే, మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల మీరు తొందరపాటుగా ఏరే వివాహాలు చేయడానికి ఆలోచన చేయకండి. నెమ్మది నెమ్మదిగా వారి యొక్క మనసులో వారి యొక్క ప్రేమ గురించి చెప్పే ప్రయత్నం చేయండి. పది మందితో చెప్పించండి. అప్పటికి వారు వినకపోతే వారి జాతకంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ అమ్మాయి పరంగా వివాహం అవుతుందా లేదా అన్నది ఒకసారి పరిశీలించండి. వారి యొక్క జాతకంలో ఆ అమ్మాయితో వివాహం ఉంది అని ఉంటే మీకు ఆ వివాహం ఇష్టం లేకపోతే ఆ బాబుని కొన్ని పూజల ద్వారా, వశీకరణ పూజల ద్వారా ఆ బాబుని మీ మాట వినేటట్టుగా మార్చుకొని మీరు ఇష్టపడ్డటువంటి మీ కుటుంబీకుల్లో, బంధువుల్లో ఉన్న అమ్మాయితో వివాహం చేసి మీ పిల్లల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయొచ్చు. పిల్లలకి తెలిసి తెలియని వయసు కాబట్టి వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది, మొండిగా ఉంటారు, చాలా దృఢంగా ఉంటారు. ఖచ్చితంగా మేము చేసుకుంటాం, పెద్దల్ని ఎదిరించైనా అనే సంకల్పంతో ఉంటారు. మీరు అర్థం చేసుకొని చేయవలసినటువంటి పని చేయడం ద్వారా ఖచ్చితంగా వారి యొక్క జీవితాలు నిలబడుతుంటాయి. అలాగే వివాహం అయినటువంటి వాళ్ళు, పెళ్ళై పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా వారి యొక్క పిల్లల్ని, భర్తని, మగవారైతే వారి యొక్క భార్యని, పిల్లల్ని వదిలేసి మరొక స్త్రీతో కానీ పురుషులతో కానీ వివాహాలు చేసుకొని దూరంగా వెళ్ళిపోయి వాళ్ళతో బతకాలని అనుకుంటూ ఉంటారు.
అది కేవలం వ్యామోహం. తమ భర్త తన ఒత్తిడిలో, పనులలో, ఎన్నో ఇబ్బందుల్లో ఉండటం వల్ల, తన కుటుంబ బాధ్యతల మీద ఉండటం వల్ల ఆయన కొంచెం పట్టించుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇలాంటి దాన్నే అదునుగా చూసుకొని కొంతమంది వ్యక్తులు మీ జీవితాల్లోకి వచ్చి మిమ్మల్ని ఆకర్షించి తీయటి మాటలు చెప్పి మిమ్మల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయి మిమ్మల్ని అనేక రకాలుగా వాడుకొని, డబ్బు పరంగా మా అన్ని రకాలుగా వాడుకొని ఇబ్బంది పెట్టి మీ అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని వదిలిపెట్టేసి మీ కుటుంబానికి మీకు పరువు నష్టం అయ్యేలాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సమాజంలో ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. మేము కూడా ఎన్నో సమస్యలు ఇలాంటివి చూసాము, ఎన్నో సమస్యలు పరిష్కారం చేశాము. ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. మీ భర్తనే మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ ఎలాగా వెళ్ళిపోయి లేదా వెళ్తానని మిమ్మల్ని ఎదిరించి ధిక్కరించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. వారికి యొక్క పూజల ద్వారా వాళ్ళని మేము ఖచ్చితంగా మార్చి మీ మాటని, మీ జీవితాలు సంతోషంగా ఉండి మీ పిల్ల పాపలు హ్యాపీగా ఉండేటట్టు చూస్తాం. ఎటువంటి కలహాలు లేకుండా సంతోషమైన జీవితాన్ని గడిపేలాగా మేము అమ్మవారి పూజలు చేసి మీకు మంచి చేకూరేలా చూస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి జాతక సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.